అందరూ అయితే కోర్టుకు వస్తారు. ఇంతలో ఆనందిని పోలీసులు కోర్టుకు తీసుకుని వస్తారు. అది చూసి సూర్యబాబు, జ్యోతమ్మ, సింహాద్రి, పద్మమ్మ, పూజారి తాత, అక్కడ ఉన్న సూరజ్, శ్రీను వాళ్ళంతా కూడా ఆనంది కోసం చూస్తూ ఉంటారు. ఇక ఆనంది పోలీస్ వ్యాన్ నుండి బయటకు దిగుతుంది. ఇక ఆనంది అలా బయటకు దిగి అక్కడ నిలబడి ఉంటే వాళ్ళు చూసి ఆనంది కోసం పరితపించుతూ ఉంటారు. ఇక సూర్యబాబు, జ్యోతమ్మ ఆనంది గురించి అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో పూజారి తాత అయితే ఎలాగైనా సరే మీరే కాపాడాలి, తనని ఈ కోర్టు మెట్లు ఎక్కించకుండా మీరే కాపాడాలి సూర్యబాబు అంటూ పూజారి తాత అయితే వేడుకుంటాడు. సింహాద్రి కూడా అవును సారు, నా బిడ్డను ఎలాగైనా సరే మీరే కాపాడండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు సూర్యబాబు అయితే ఇలా అంటాడు, సింహాద్రి నువ్వేం కంగారు పడకు, అంత న్యాయమే జరుగుతుంది. ఈ ఈ కోర్టు ఉన్నది ఎందుకు, న్యాయం తీర్పు వస్తుంది, నువ్వు ఏం కంగారు పడకు, మేమున్నాం కదా, మేము చూసుకుంటామని చెప్పి సూర్యబాబు సింహాద్రికి మాటిస్తాడు. Thanks for watching friends, please subscribe our channel.